Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rekhacuty953 YouTube channel. Friends, ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నా. సో పిండి అయితే కొద్దిగానే ఉందని చెప్పి ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ వేసేసి ఊతప్పం లాగా వేసేద్దామని చెప్పి అయితే మా అమ్మాయిని క్యారెట్ తురమ్మని చెప్పాను. ఇది చూడండి, ఒక గోడకు గుచ్చుంది. హలో,
Hi guys.
పని చెప్పానని చెప్పేసి సీరియస్గా వర్క్ చేస్తుంది. ఏదో ఒక పని అలవాటు చేసుకోండి, నేర్చుకోండి అంటే మా వల్ల కాదంటారు. సో అందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చెప్తూ ఉన్నా. ఇంక పెద్దమ్మాయి పనులు చేసేంత ఛాన్స్ లేదులేండి, మార్నింగ్ వెళ్ళిపోతుంది స్కూల్కి. ఇంకా తను బలైపోతుంది అనమాట నా దగ్గర. ఎప్పుడు చేపించను పనులు, మీకు కూడా తెలిసిందే. ఈరోజు మాత్రం క్యారెట్ తురిమిమని చెప్పాను. సో ఇంకా నేను ఆనియన్స్ అవి కట్ చేస్తున్నా. ఈ పిండి అంతా కలిపేసి చిన్న చిన్నగా వేసిస్తే ఇంట్రెస్ట్గా తినేస్తారు పిల్లలు. అందుకని చూపిస్తాను ఎలా చేస్తానని చెప్పేసి, ఓకేనా? చూస్తూ ఉండండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను ఊతప్పం లాగానే, కాకపోతే క్యారెట్ దోశ అనుకోండి, మళ్ళీ ఊతప్పం అంటే ఇది కాదంటారేమో. సో ఇది క్యారెట్ దోశ అనమాట. క్యారెట్ దోశకి అయితే నేను ఒక 5-6 క్యారెట్స్ ఉన్నాయన్నమాట, ఫ్రెష్గా తీసుకొచ్చారు మా వారు. సో నేనైతే దోశ పిండి వేసుకొచ్చిన తర్వాత లాస్ట్ రోజు ఉంటుంది కదా, సో ఆ లాస్ట్ రోజు నేను ఇట్లా పులుంటలు కానీ లేకపోతే ఇట్లా క్యారెట్ దోశ కానీ ఊతప్పం కానీ ఇలాంటివి వేస్తూ ఉంటాను. ఎందుకంటే పిండి ఒక 2-3 రోజులు కొంచెం బాగా పులిచి ఉంటుంది కాబట్టి మంచిగా వస్తాయన్నమాట క్రిస్పీగా, అందుకోసం అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను క్యారెట్ దోశ కోసం వచ్చేసరికి ఒక 5 క్యారెట్స్ తీసుకొని వాటిని అయితే మంచిగా తురిమేసుకున్నాము. దాని తర్వాత 2 ఆనియన్స్ అనమాట. ఈ 2 ఆనియన్స్ కూడా సన్నగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా, అలాగే కొత్తిమీర ఇవన్నీ కూడా అనమాట. ఇంకా కావాలంటే ఇందులోకి క్యాప్సికము ఇవన్నీ కూడా వేసుకుంటారు పిల్లలు తినేవాళ్ళు ఉంటే. బట్ మా పిల్లలు ఏంటంటే అస్సలు ఇవేవి కూడా తినరు. ఈ క్యారెట్ వేసేట్టు కూడా అతి కష్టం మీద తింటూ ఉంటారనమాట. ఇది ఒకటే నచ్చుతుంది వాళ్ళకి, ఇంకా దీంట్లోకి ఏం మిక్స్ చేసినా తినరు. అందుకోసం అని చెప్పేసి నేను ఎప్పుడైనా చేయాలనుకుంటే ఇలా చేస్తుంటాను. ఇంకా ఇలాంటివన్నీ కూడా పిల్లలకి హెల్తీ ఫుడ్సే కదండి. సో అప్పుడప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్కి చేసిస్తూ ఉంటే పిల్లలు నచ్చుతుంది అండ్ మంచిగా తినేస్తారు. అండ్ బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది కదా. క్యారెట్ బీట్రూట్ తినడం వల్ల స్కిన్ కూడా బాగుంటుంది అండ్ కలర్ కూడా వస్తారంటారు. ఏబీసీ జ్యూస్ కూడా తాగుతూ ఉంటారు, యాపిల్ బీట్రూట్ క్యారెట్ వేసి జ్యూస్ చేసుకొని. సో నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను కానీ తాగుదామని చెప్పి, బట్ నాకు టైం అడ్జస్ట్ అవ్వదు. అవన్నీ వేసి జ్యూసులు చేసుకొని తాగేంత టైం అస్సలు ఉండదన్నమాట పొద్దున్న టైంలో. అందుకోసమే స్కిప్ చేస్తూ ఉంటా. బట్ నాకు తాగాలనిపిస్తుంది. మళ్ళీ పొద్దు పొద్దున పొరగడుపున అవి తాగామనుకుంటే వామిటింగ్స్ వచ్చేస్తుందేమో అని ఒక దీంతో నేను పెద్దగా వాటిపైన థాట్ పెట్టలేదనమాట. అండ్ కలర్ కూడా మంచిగా వస్తారు, స్కిన్ కూడా చాలా బాగుంటుందని చెప్పేసి అంటూ ఉంటారు ఏబీసీ జ్యూస్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని. సో టైం దొరికితే ఇంకా ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాం అనుకుంటున్నా. అట్లీస్ట్ ఒక 1 మంత్ అయినా తాగుదాం అనుకుంటూ ఉన్నా, చూడాలి. ఇంకా ఆనియన్స్, అలాగే ఇంకా మనం తురిమి పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇంక ఇవన్నీ కూడా ఇందులోకి అయితే వేసేసుకుంటూ ఉన్నాను పిండిలోకి. పిండి బ్యాటర్ వచ్చేసరికి మనం ఇడ్లీకి ఎలాగైతే కలుపుకుంటామో కొంచెం గట్టిగా ఆ విధంగా కలుపుకుంటున్నా. ఇది మనం దోశే కాకుండా ఇడ్లీ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇడ్లీ లాగా వేసి పెడితే కూడా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కొంచెం లైక్ చేస్తారనమాట పిల్లలు కూడాను. మెయిన్గా మనం ఎలా ఉన్నా తినేస్తాము, బట్ పిల్లలతోనే ప్రాబ్లం అనమాట. ప్రతి పేరెంట్స్ కూడా పిల్లల ఫుడ్ విషయంలోనే చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఏం చేసి పెట్టినా తినరు, వాళ్ళకి ఏం నచ్చుతుందో మనం అది చేసినా కూడా కొంచెమే తినేసి వెళ్తారనమాట. కాబట్టి ఇలా వాళ్ళకి ఎలా చేసి పెడితే ఇంట్రెస్ట్గా తింటారు అనేది మనం అబ్జర్వ్ చేసి కొంచెం ఆ టైప్లో చేసి పెడుతూ ఉంటే మంచిగా తింటారు. అండ్ ఇంకా ఇక్కడ కొంచెం పిండి అనేది నేను ఇడ్లీ పిండిలాగా గట్టిగా కలిపాను కాబట్టి దోశలు అనేది కూడా మనకి మంచిగా క్రిస్పీగా వస్తుంది. మెయిన్గా ఇడ్లీకి అయితే చాలా బాగుంటుంది అనమాట దోశతో పాటు. సో ఇడ్లీ కూడా ట్రై చేయండి. నేనైతే దోశనే ప్రిపేర్ చేస్తున్నా ఈరోజు. ఈసారి ఎప్పుడైనా ఇడ్లీ ప్రిపేర్ చేసినప్పుడు నేను మీతో వీడియో షేర్ చేసుకుంటాను. సో పిండి అంతా కూడా ఈ విధంగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టేసుకున్నా. ఇంకా ఈ పెనం వేడెక్కిపోయింది. ఇప్పుడైతే దోశలు వేసేస్తాను. ఆల్రెడీ క్యారెట్ దోశ అంటే చిన్నమ్మాయికి బాగా ఇష్టము, అందుకే ఇంట్రెస్ట్గా కూర్చొని క్యారెట్ అయితే తురిమిందనమాట అప్పుడే చెప్పిన వెంటనే. సో తను బాగా తింటదనమాట. మాకు ఇంట్లో ఫుడ్ విషయంలో ప్రాబ్లం అంటే కేవలం పెద్దమ్మాయితో మాత్రమే ప్రాబ్లం ఉంటుందండి. తనకి ఎలాగంటే చిన్నప్పటి నుంచి కూడా అంతే, తనకి నచ్చింది అనుకోండి మంచిగా తింటుంది, తనకు నచ్చని ఫుడ్ అంటే అసలు కొంచెం కూడా నోట్లో పెట్టుకోదు, అతి కష్టం మీద తింటదనమాట. చాలా వరకు నేను మా అమ్మాయి విషయంలోనే కొంచెం ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాను. ఇట్లా ఏం నచ్చుతుందో అసలు ఏం చేసి పెట్టినా కూడాను తిందు. మెయిన్గా గీ కానీ ఇలాంటివి ఏదైనా వేస్తే అస్సలే నోట్లో కూడా పెట్టుకోదనమాట. నేనైతే అప్పుడప్పుడు మా వారికి చెప్పేసి తెలియకుండా అట్లా పప్పులోకో లేకపోతే కారం దోశల్లోకో వేసి ఇచ్చేస్తూ ఉంటాను. అండ్ ఇంక ఇక్కడ దోశలు చూసారు కదా ఎంత బాగొస్తున్నాయో. అండ్ పెనమకు కూడా అంటుకోకుండా మంచిగా వస్తాయన్నమాట. పిండి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ కొంచెం పులిచి ఉంటుంది కాబట్టి దాంట్లోకి మనం ఇవన్నీ వేస్ట్ చేయడం వల్ల చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ విధంగా అయితే నేను క్యారెట్ దోశలు వేసేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే ఇంకా మా అమ్మాయి తినడానికి వేసిచ్చేసామంటే తను తినే లోపల ఇంకా పెద్దమ్మాయికి బాక్స్కి వేసి ఇచ్చేస్తానమాట దోశలు వేసేసి. నాకు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు కొంచెం ఇంట్రెస్ట్గా కొత్త కొత్తగా ట్రై చేయాలంటే చాలా ఇష్టము. సో నాకు ఇట్లా అప్పుడప్పుడు చేయాలనిపిస్తుంది, కానీ నాకేంటంటే అంత ఓపిక, మెయిన్గా టైం దొరక్క నేను చేయలేనన్నమాట ఇలాంటివన్నీ కూడాను. సో నేను ఖచ్చితంగా మీతో ఒక్కొక్క డిష్ ఒక్కొక్కసారి నేను షేర్ చేసుకుంటూ ఉంటా. డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు అన్నీ కూడా కొంచెం ఈజీ వేలో, తొందరగా హెల్దీ వేలో, మనకి హెల్త్కి బాగుండేలాగా, అలాగే తొందరగా క్విక్గా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయేలాగా నేను మీతో అయితే ట్రై చేస్తాను ఇంకా మీదట ఏమైనా షేర్ చేసుకోవడానికి. ఇంకా దోశలు వేసి ఇచ్చేసానంటే మా అమ్మాయికి ఒక 2 వేసి ఇచ్చేసి దాని తర్వాత ఇంకా పెద్దమ్మాయికి బాక్స్కి వేసి పెట్టేసి ఇంకా పాపకైతే జడలేయాలి.
ఇంకా పాపకు తినడానికి దోశలు అయితే 2 వేసేసాను. ఇంక ఇక్కడ టొమాటో పచ్చడి అనమాట. టొమాటో పచ్చడి అయితే పెడుతున్నానండి. దీనికి కాంబినేషన్గా కారం చట్నీ కానీ లేకపోతే ఇట్లా పచ్చళ్ళు కానీ ఏవైనా ఉంటే బాగా మంచిగా సెట్ అవుతుంది. కారం చట్నీ చేయలేదు కాబట్టి ఇంక నేను టొమాటో పచ్చడి ఉందని చెప్పేసి నేను కారం చట్నీ అయితే ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఈ టొమాటో ఊరగాయ కూడా మేము లాస్ట్ హాలిడేస్లో వేసాం కదా, మామిడికాయ ఊరగాయ, టొమాటో ఊరగాయ ఇదనమాట. అది ఇంకా కూడా ఉంది, ఈ లాస్ట్ డబ్బా అనమాట.
సాక్స్ వేసుకుంటాను కూడా చేస్తాను కదా మా నాకు
పాటలు పాడుతా ఉన్నావే అందుకని టైం అవుతా అంటే పాటలు పాడుకుంటా ఉంది ఫ్రెండ్స్. హరిమా బిరిమా అనుకొని పాటలు. టైం అవుతుంది, ఇంకా జడలెయ్యాలా తినాలా ఎప్పుడు?
గైస్ మా అమ్మాయి గైస్ లేట్ చేసింది, పని పెట్టింది అందుకే గైస్.
ఆహా, ఒక పని తొక్కలో క్యారెట్ ఇది చేసి ఇచ్చేదానికి నీకు అదొక పెద్ద పని. రా రా ఫాస్ట్గా రా. ఇంకా అట్లా ఆమె ఎంజాయ్గా పాటలు పాడుకుంటూ ఉంది. మనకు ఉంటుందన్నమాట పేరెంట్స్కి ఎప్పుడు కూడాను టైంకి రెడీ అవ్వండి, టైంకి వెళ్ళండి అనే టెన్షను వాళ్ళకు ఉండదు, స్కూల్కి వెళ్ళే వాళ్ళకు ఉండదు, కానీ మనకు ఉంటుంది పేరెంట్స్గా. సో ఇంకా టిఫిన్ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నా. తను తినేసిన తర్వాత తనకి ఇంకా జడలు వేసేస్తే రెడీ అయిపోతుంది. సో ఇంకైతే చూసారు కదండి, ఇంకా పాపనైతే స్కూల్కి రెడీ చేసేసాను. ఇంకా పెద్దమ్మాయి కూడా క్యారీ అయితే ఇచ్చేసాను బ్రేక్ఫాస్ట్. సో ఇంకా తనైతే వెళ్ళిపోయింది. ఇంకా టిఫిన్ అయితే తినేసి లంచ్కి ప్రిపేర్ చేయాలి. లంచ్ కోసం అయితే ఈరోజు ఫ్రెష్గా మా వారు మునగాకు తీసుకొచ్చారు. అక్కడ కనిపిస్తుంది కదా, పెద్ద కట్ట అనమాట అది. సో అదంతా ఇంకా వలవడానికి ఒక గంట అయినా పట్టేట్టుగా ఉంది, ఒకదాన్ని క్లీన్ చేసుకోవాలి అదంతా. సో ఇంకా ఆకంతా వలిచేసుకొని ఎగ్ అలాగే మునగాకు వేసి తాలింపు చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాంతోపాటు కర్రీ ఏం చేయాలి అంటే తాలింపు ఏమో ఎగ్ మునగాకు చేసేస్తాను, సాంబార్ ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నా. ఇంకా ఆ టైంకి గుర్తొచ్చింది ఫ్రిడ్జ్లో బీరకాయలు ఉన్నాయని చెప్పేసి. టైం కూడా ఇప్పుడు 8:49 అయిపోయి వచ్చేసింది. ఇంకా కొంచెం ఎర్లీగానే వంట కూడా చేసేసి దాని తర్వాత అంటే టైం అయిపోతుంది అని చెప్పి చకచకా చేసేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అవుదాం అనేసి అయితే ఇంక ఇక్కడ బీరకాయలు ఉంటే ఫ్రిడ్జ్లో ఇంకా వాటిని అయితే తీసి కట్ చేసేసి బీరకాయ పప్పు చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ కుక్కర్లో పెట్టేస్తూ ఉన్నా. బీరకాయ పప్పులోకి వట్టి పచ్చిమిర్చి మాత్రం వేసుకున్నారంటే చప్పగా ఉంటుంది అనమాట. అలా కాకుండా మామూలుగా బీరకాయ వేసే కర్రీలు కానీ బీరకాయ పప్పు కానీ ఎప్పుడు చప్పగా ఉంటుంది. సో పప్పు చేసుకునేటప్పుడు ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి రెండు మిక్స్ చేసి వేసుకోండి. లేదనుకుంటే పచ్చిమిర్చి తగినంత వేసుకొని కారం ఒక స్పూన్ వేసుకోండి. ఇంకా టొమాటోలు కూడా ఎక్కువగా వేయకుండా ఒక 2-3 టొమాటోలు వేసుకొని కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నట్లయితే బీరకాయ పప్పు ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో నాకు తెలియక నేను కొంచెం చేసే అట్లా మామూలుగా పప్పు చేసినట్లు చేసేస్తే చప్పగా ఉండదు అనమాట, అస్సలు బాగుండదు కదా తినడానికి. మళ్ళీ ఎండుమిర్చి కారం పొడి ఇట్లా యాడ్ చేయడము, చింతపండు వేస్ట్ చేసిన తర్వాత చాలా చాలా టేస్టీగా వస్తుందన్నమాట.
సో ఇంకా పప్పు కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను, అది కూడా ఇంకా రెడీ అయిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ ఎనిపేసి తిరగబోసేస్తాను. సో అది కొంచెం గ్యాస్ పోవాలని చెప్పి చల్లారని అని చెప్పి పక్కన పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి మునగాకు తాలింపు అయితే రెడీ చేస్తున్నా. సో మునగాకు ఒలవడానికి నాకు గంట పైన పట్టిందనమాట, ఎక్కువ తెచ్చేసారనమాట. అదంతా నీట్గా ఒలుచుకొని ఇంకా దాన్ని కడిగి ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేస్తున్నా. సో ఇక్కడ మునగాకు ఎగ్ తాలింపు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ప్రాసెస్ అయితే ముందుగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని దాని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని చిటికెడంత పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా కడిగి పక్కన పెట్టుకున్న మునగాకు కూడా వేసేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. సో చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మామూలుగా వట్టి మునగాకు పల్లీల పొడి వేసి చేసుకుంటూ ఉంటాము, అలాగే మునగాకు పప్పు చేసుకుంటూ ఉంటాము. బట్ ఇట్లా మునగాకు ఎగ్ చేసి చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. అండ్ మెయిన్గా ఇందులో ఎగ్ వేస్తాం కాబట్టి ఆ మునగాకు ఎగ్ వేయడం వల్ల కాంబినేషన్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అండ్ సిరికూరాకు తాలింపు చేసేటప్పుడు కానీ, అలాగే తోటకూరాకు తాలింపు చేసేటప్పుడు కానీ సేమ్ ప్రాసెస్లోనే మనకి మునగాకు బదులు తోటకూర ఇలాంటివి వేసుకొని అందులో కూడా ఎగ్ వేసుకొని చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. మా నాన్న నేర్పించారు నాకు ఇది మునగాకు ఎగ్ తాలింపు చేయడం అయితే. మామూలుగా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మా నాన్న వంటలు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట ఇంతకుముందు. ఎప్పుడైనా ఇలాంటివి మాత్రం అంటే ఎగ్ తాలింపు, చికెన్, తర్వాత మునగాకు తాలింపు ఇలాంటివి చేసి పెట్టేవాళ్ళు అనమాట. అంటే కొంతమంది చేతుల్లో టేస్టీగా కుదురుతాయి అనమాట. వాళ్ళు ఎంత సింపుల్గా చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ఎన్ని వేస్ట్ చేసినా కూడా బాగుంటుంది అనమాట. అట్లా అన్నీ నాకు వచ్చని నేను చెప్పను, కానీ మా నాన్న చేతుల్లో ఏముందో తెలియదు కానీ నిజంగా మా నాన్న చేస్తారండి, చాలా సింపుల్గా చేస్తారనమాట. కానీ టేస్ట్ మాత్రం అసలు ఎంత బాగుంటుందంటే ఇంకా ఇంకా తినాలనిపించేంత బాగుంటుంది అనమాట. కానీ మనం చేసినంత ఓపికగా కూడా చెయ్యరు, టక్ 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 అని చేసేస్తారు, కానీ భలే చేస్తారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి మునగాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఈ ఆకునంతా కొంచెం సైడ్కి తీసేసుకొని మిడిల్లో ఎగ్స్ అయితే కొట్టి వేసేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ డజన్ అంటే ఒక 6 ఎగ్స్ అయితే వేసుకుంటున్నా. సో ఎగ్స్ అన్నీ కూడా వేసేసి కొంచెం బాగా అది మధ్యలోనే ఫ్రై చేసేసుకొని మళ్ళీ ఆకుకూరలోకి మిక్స్ చేసేసుకొని ఒక 2-3 నిమిషాలు అట్లా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నేనైతే గరం మసాలా పౌడర్ లేదని చెప్పేసి వేయలేదన్నమాట. సో ఇంకా ఎగ్స్ అన్నీ కూడా కొట్టి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకొని పక్కకు దించేసుకున్నామంటే మునగాకు ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా.
ఇంకా చూసారు కదండి, ఈ విధంగా అయితే మొత్తం కూడా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకొని ఇంకొక 1 మినిట్లో మనం దించేసుకుంటాం అన్నప్పుడు గరం మసాలా కూడా పైన చల్లేసుకొని ఒకసారి అట్లా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే మునగాకు ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. అండ్ సాల్ట్ కూడా మనకి తగినంత మనం ఆకు ఫ్రై చేసుకునేటప్పుడే యాడ్ చేసుకోవాలి, అప్పుడు చెప్పడం మర్చిపోయాను. సో అదనమాట. ఇంకా తాలింపు రెడీ అయిపోయింది. అలాగే ఇంకా బీరకాయ పప్పు కూడా రెడీ అయిపోయింది. అండ్ తిరగబాతు కూడా వేసేసాను, అంటే పోపు కూడా పెట్టేశాను. అండ్ ఎండుమిర్చి కూడా ఒక 2-3 యాడ్ చేసుకొని పోపు పెట్టుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా కొంచెం ముద్దగానే చేస్తాను అనమాట బీరకాయ పప్పు నేను ఎప్పుడు చేసినా కూడాను. మామూలుగా పప్పు కొంచెం పలచగా చేసుకుంటూ ఉంటాం కదా, నాకేంటంటే ముద్దగా చేసుకొని తినాలంటేనే ఇష్టం అనమాట. సో ఇంక ఇక్కడ పిల్లలకైతే బాక్స్కి వేసేద్దామని చెప్పేసి ఇంకా వేస్తూ ఉన్నా. ఇంకా వేసి పెట్టిన తర్వాత మా వారికి కాల్ చేసే లోపల ఇంక ఈ సాంబార్ అవి కొంచెం చల్లారుతాయి కదా, అప్పుడు తీసుకెళ్తారు.
సో ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయింది. సో మునగాకు ఎగ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ బాక్స్కి అయితే వేసేస్తున్నా, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు ఇదైతే. ఇదిగోండి. సో ఇలాగైతే ఇంకా అన్నీ కూడా వేసి పెట్టేసా. మా వారు వస్తారు, ఇంక ఇచ్చి పంపించేయాలి. ఇంకా అలాగే వంట అయితే అయింది కదా, పనులు చూడండి ఎలా ఉన్నాయి చూసారా. షింక్ నిండా నిండిపోయి మళ్ళీ కింద కూడా ఉన్నాయి. సో ఇవన్నీ క్లీన్ చేయాలి ఇప్పుడు, ఇవన్నీ కడిగేసి. అండ్ మునగాకంతా ఒలిచాను, అదంతా కుప్ప ఉంది ఆ టీపా దగ్గర, ఇంకా అదంతా కూడా క్లీన్ చేయాలి. సో ఇంత పని ఉంది, ఒకేసారి ఈ పని అన్నీ చేసేసి ఫ్రెష్ అప్ అవుదామని. ఇంకా మళ్ళీ మునగాకు ఒలిచేదానికే 1 అవర్ పైన పట్టిపోయింది, అదంతా ఒలిచి నీట్గా కట్ చేసి కడిగేసరికి. సో అందుకే లంచ్కి టైం అయిపోతుంది పిల్లలకి, 12 అంతా ఇవ్వాలి కదా అని వంట అయితే స్టార్ట్ చేసేసా. సో ఇదన్నమాట. ఇంకా మా వారు కూడా వచ్చేసారు. సో బాక్స్ అయితే వేసేస్తాను, ఓకేనా. మునగాకు ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, ఓకేనా.
ఇంకా పిల్లలకి లంచ్ అంతా ఇచ్చి పంపించేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. వంట అంతా అయిపోయిన తర్వాత నేను ఫస్ట్ చేసే పని ఏంటంటే ఫస్ట్ కిచెన్లో ఈ గిన్నెలన్నీ కూడా వంట చేసినవి తిన్నవి ఇవన్నీ కడిగేసి స్టవ్ అంతా కడిగి నీట్గా అక్కడ స్టవ్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత కిచెన్లో ఒకసారి ఇల్లంతా చెత్తలూరు చేసిన తర్వాత కిచెన్లో ఒకసారి అయితే మాప్ పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనం అక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఉంటాము, అన్నీ కింద పడి ఉంటుంది, చిందుంటుంది కాబట్టి. సో అదంతా కూడా కొంచెం అట్లా స్టిక్ తోటి మాప్ పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది అనమాట, ఫ్రెష్గా ఉంటుంది కిచెన్. సో అందుకని చెప్పి ఇంకా చూసారు కదా ఎన్ని గిన్నెలు తోమానో, వాటిని చూస్తుంటేనే నాకు ఎన్ని కడిగానని అనిపిస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.